హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శివ భూమికి ఫోన్ చేయగానే, చెప్పు శివ అక్కడ ఎలా ఉన్నావు అని చెప్పేసి భూమి ఫోన్ మాట్లాడుతూ ఉంటే, అక్క బావ నన్ను కాలేజీలో జాయిన్ చేశాడక్క, అంతేకాదక్క నీ పెళ్ళి ఫిక్స్ అయిందని చెప్పి బావ సంతోషంగా మాట్లాడుతూ ఇంట్లో అందరికీ స్వీట్స్ పంచాడక్క, కానీ అదంతా నటన అని నాకు తర్వాత అర్థమైందక్క అని చెప్పేసి గగను స్వీట్లు పంచి గదిలోకి వెళ్ళి ఏడుస్తూ అక్కడున్న వస్తువులన్నింటినీ కూడా కోపంగా విసిరి కొట్టేసి కుప్పకూలిపోయి ఏడవటాన్ని ఇక శివ అయితే చూసింటాడు. ఇక ఆ మొత్తం విషయాన్ని కూడా శివ ఇదక్క జరిగింది అని చెప్పేసి భూమికి చెప్పేస్తాడు. దాంతో భూమి కూడా గగన్ని తలుచుకొని కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గగను కారులో వెళ్తూ ఉంటే ఇక పెళ్లి కొడుకు ఉదయ్ అయితే స్టాప్ స్టాప్ కాస్త లిఫ్ట్ ఇవ్వండి అని చెప్పేసి గగన్ కారు ఆపుతాడు. గగన్ కారు ఆపగానే కాస్త లిఫ్ట్ ఇస్తారా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటాడు. రండి కూర్చోండి అని చెప్పేసి గగన్ కారు ఎక్కించుకొని ఎక్కడికి వెళ్ళాలి మీరు అని చెప్పేసి అడగగానే నేను శరత్చంద్ర గారి ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఉదయ్ చెప్తాడు. మీరు శరత్చంద్ర గారికి కావాల్సిన వారా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే నేను శరత్చంద్ర గారికి కాబోయే అల్లుణ్ణి అని చెప్పేసి ఉదయ్ కాలర్ ఎగరేసి మరీ చెప్తూ ఉంటాడు. ఏంటి అమ్మాయి లేకుండానే పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారా? ఆ అమ్మాయికి ఇష్టమో కాదో ఏ మాత్రం తెలుసుకోకుండా అలా ముహూర్తం ఎలా ఫిక్స్ చేసుకుంటారు, తెలుసుకోవాలి కదా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే ఇక వెంటనే ఉదయ్ భూమికి ఫోన్ చేస్తాడు. గగన్ ఎదురుగానే ఉదయ్ భూమిని నీకు పెళ్ళి ఇష్టమా అని చెప్పి అడిగినప్పుడు భూమి ఏం సమాధానం చెప్తుంది? ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తుందా? గగన్ గారంటే నాకు ఇష్టము అని తను ప్రేమించిన విషయాన్ని చెప్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.